ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం dhana akarshana yenthram గురించి తెలుసుకోబోతున్నాం. ఈ dhana akarshana yenthram ద్వారా డబ్బు అనుకూలంగా మనకు ఎటువంటి సమస్యలు లేకుండా ప్రతిదీ అనుకూలంగా జరుగుతుంది. డబ్బు రావాల్సిన చోట వస్తుంది. ఇది చాలా శక్తివంతమైన ధనాకర్షణ యంత్రము. యంత్రము మీరు ఒక రాగి రేకులో రాసి మీ ఇంటికి కానీ లేదా మీ షాప్కి కానీ ఎదురుగా కట్టుకోవడం ద్వారా మీకు చాలా మంచి జరుగుతుంది. అలాగే డబ్బు మీరు వద్దనుకున్నా కూడా మీ వెంట వస్తుంది. ఇది చాలా శక్తివంతమైనది. దీన్ని ఇంటికి మరియు షాప్కి అలాగే మెడలో కూడా కట్టుకోవచ్చు. మెడలో కట్టుకునేవారు ఈ యంత్రాన్ని స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ యంత్రాన్ని ఉన్నది ఉన్నట్టుగా రాసి చిన్నగా మలిచి ఒక రాగి తావీజులో పెట్టుకొని మెడలో కట్టుకోవాలి. ఇలా కట్టుకోవడం ద్వారా ఇది మీకు పనిచేస్తుంది. ధనాకర్షణ యంత్రము చాలా శక్తివంతమైనది. ఇది రాస్తున్నప్పుడు మీరు లక్ష్మీదేవిని స్మరిస్తూ ఇది రాయాలి. అలాగే ఇది రాస్తున్నప్పుడు ఉదయం తలస్నానం చేసిన తర్వాత దేవిని మందిరంలో కూర్చొని ఈ యంత్రాన్ని రాయాలి.